హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా telangana ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా దాదాపుగా ఒకటి కాదు, రెండు కాదు, పదహైదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు తాజాగా ఈ రోజున ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజున కేబినెట్ సబ్ కమిటీలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ భేటీలో ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసే యోచనలో telangana ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన విధి విధానాలను త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు అక్టోబర్ రెండో తేదీ నాటి నుంచి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్లతో పాటు లబ్ధిదారులకు సంబంధించి పాత రేషన్ కార్డులు ఏరివేయడం, అంటే గత ప్రభుత్వం హయాంలో ఏదైనా సరే అవకతవకలు అనేది జరిగి ఉండి రేషన్ కార్డులు పొందిన లేదా గత ప్రభుత్వం హయాంలో ఏదైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారితో పాటు అంటే రూల్స్ కి విరుద్ధంగా ఎవరైనా సరే రేషన్ కార్డులు పొందినట్లయితే వారి యొక్క రేషన్ కార్డులు అనేది తొలగించడంతో పాటు గత ప్రభుత్వం హయాంలో జారీ చేసిన రేషన్ కార్డులో ఎవరైనా సరే పెళ్లి అనేది అయి ఉండి కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ప్రజాపాలనలో వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి కావచ్చినట్లు, ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా దాదాపుగా పదహైదు లక్షల మందికి పైగా కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో పోల్చుకున్నట్లయితే ఈ యొక్క ప్రభుత్వం హయాంలో భారీ మొత్తంలో రేషన్ కార్డులు జారీ చేసే యోచనలో ఉన్నట్లు, గత ప్రభుత్వం హయాంలో జారీ చేసిన రేషన్ కార్డులు అలాగే ప్రస్తుత ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులు అనేది టోటల్ గా కొత్త రేషన్ కార్డులు అనేది అంటే అంటే గత ప్రభుత్వం హయాంలో జారీ చేసిన రేషన్ కార్డులు అనేది తొలగించి అటువంటి వారందరికీ సంబంధించి సేమ్ అదే రేషన్ కార్డు నంబర్ తో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన అర్హతలతో పాటు విధి విధానాలు అనేది మరొక రెండు మూడు రోజుల్లో విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే ప్రజాపాలనలో మనకు త్వరలోనే మరొకసారి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా సరే telangana ప్రభుత్వానికి సంబంధించిన తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ నేనైతే ఫాస్ట్ గా ఇస్తూ ఉంటాను.